హాయ్ ఫ్రెండ్స్ అందరు, welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ముందుగా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మరో వెహికల్ సేల్కి తీసుకురావడం జరిగింది. John Deere 5050D బండి యొక్క మోడల్ వచ్చేసి 2024 7వ నెల బండి అండి. ఇది బండి 4 వీల్ డ్రైవ్ బండి అండి. ఇది బండికి ఉన్న టైర్ కండిషన్ వచ్చేసి 95% ఉంది. అలాగే మీరు చూసుకున్నట్టయితే వెహికల్ యొక్క right side left side view అండి. ఇది వీళ్ళు సెట్ మీద అమ్మటం జరుగుతుంది. ట్రక్ చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇది ట్రక్ బ్యాక్ సైడ్ వ్యూ. మీరు చూసుకున్నట్టయితే ట్రక్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అండి. ఇది ట్రక్ యొక్క రైట్ సైడ్ వ్యూ. అలాగే వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. బండి అయితే ఇది తక్కువ తిరిగిన బండి అండి. ఇది 4 వీల్ డ్రైవ్ బండి అండి. ఇది మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఇది ఫ్రంట్ వ్యూ ఫ్రెండ్స్. ఇది మీకు ఈ వెహికల్ కావాలనుకుంటేనే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కోసం అసలుకే చేయొద్దు. మీకు వీటితో పాటు రోటావేటర్ కూడా సేల్ చేయడం జరుగుతుంది. రోటావేటర్, కల్టివేటర్ అమ్మటం జరుగుతుంది. ఇది ట్రక్ యొక్క లోపల పక్క షీట్ అండి. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ, సీల్ బండి అండి. ఇది మీకు వీడియోలో చూసుకున్నట్టు వెహికల్ అయితే ఉంటుంది. మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు. వాళ్ళ యొక్క అడ్రస్ కూడా మెన్షన్ చేస్తారండి వాళ్ళు. ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. బండి ఉన్న లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా సి బెలగల్పు మండలంలో ఉంది. మీకు ఒకవేళ ఆంధ్ర బండి అండి. ఇది ఆంధ్ర వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే డైరెక్ట్ కస్టమర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ ప్రైస్ యొక్క డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కోసం అసలుకే చేయకండి. మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలంటే ఫోన్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends. మీరు వీడియో పూర్తిగా చూస్తూనే వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు.